పెట్టుకోవాలి. తాటి ముంజలు ఎలా తినాలి అంటే వీటి తాలూకు ఉపయోగం మీకు జరగాలంటే పొట్టు తీయకుండా తింటేనే మంచిది. చాలామంది తాటి ముంజల్ని పై పొట్టులాగా ఉండేటువంటి ఆ పొర తీసేసి తింటూ ఉంటారు. కానీ ఆ పొట్టు ద్వారా కూడా మీకు అనేక రకాల పోషకాలు అందుతాయి. అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఈ పోషకాలు చాలా అవసరం. అలాగే ఈ పొట్టు వల్లనే శరీరానికి ఎక్కువ చలవ చేస్తుంది. కాబట్టి తాటి ముంజల్ని అమ్మో పొట్టుతో తినేస్తాను ఏమన్నా అయిద్దేమోనన్న భయం లేకుండా హ్యాపీగా పొట్టుతో సహా తినేయండి. అది పొట్టు తిన్నప్పుడు మీకు అంత రుచిగా అనిపించకపోవచ్చు మొదట్లో, కానీ ఆ కాంబినేషనే బాగుంటుంది. అంటే ఆ తాటి ముంజల పైన ఉండేటటువంటి ఆ తోలు లేదా పొట్టు, అలాగే ముంజలు, ఈ కాంబినేషన్ తింటే మీకు ఐస్ క్రీమ్లో ఇలాంటి వాటిలలో పలుకులు పలుకులుగా ఎట్లా తగులుతూ ఉంటుందో, ఇది కూడా మీకు బటర్ స్కాచ్ ఐస్ క్రీములు తింటున్నప్పుడు ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో ఇది కూడా అదే ఫీలింగ్లో అనిపిస్తుంది. కాబట్టి ఈ వేసవిలో మిమ్మల్ని మీరు ఎండల నుంచి రక్షించుకోవటానికి తాటి ముంజలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.